మొత్తానికి మన ఇండియన్స్ మామూలు కాదు, మామూలు కాదు మన ఇండియన్స్. ఒక వ్యక్తిని దేవుడిగా మార్చగలరు, ఆ వ్యక్తిని మళ్ళా విలన్గా కూడా మార్చగలరు. ఎంతో అభిమానించి, ఎంతో గుండెల్లో పెట్టుకొని, ఎంతో ప్రేమించి నీవే మాకు దిక్కు, ఇక నీవు మాత్రమే చేయగలవు అని దేవుడిలాగా ఒక మనిషిని పూజించే మన ఇండియన్స్కి కోపం వస్తే ఎట్లుంటుందో ప్రస్తుతం నరేంద్ర మోడీ గారు స్వయంగా అనుభవంలోకి వచ్చింది. అందుకే దెబ్బకు ఇక యూటర్న్ తీసుకున్నాడు. యూటర్న్ తీసుకొని సింధూర్ ఆపరేషన్ ఆగిపోలేదు, సింధూర్ ఆపరేషన్ కొనసాగుతుంది, ఎట్టి పరిస్థితిలో సింధూర్ ఆపరేషన్ని ఆపమని మళ్ళీ ఈ భారతదేశ ప్రజల్లో ఒక నమ్మకాన్ని కలిగించాలి, లేకపోతే తన పట్ల ఉన్న విశ్వసనీయతను కోల్పోవద్దు అని ఒక కొత్త డ్రామాకి తెరదీసిండు. నిజానికైతే ట్రంప్ ప్రకటనతోటి, లేకపోతే అక్కడున్న శత్రుదేశం పాకిస్తాన్ ప్రకటనతోటి సింధూర్ ఆపరేషన్ అనేది ఆగిపోయినట్టే, కాల్పుల విర విరమణ అనేది ఆగిపోయినట్టే. కానీ మోడీ గారు తెలివిగా తన మీద దేశ ప్రజలకు వస్తున్న ఆగ్రహ ఆవేశాలకు జంకి భయపడి వెంటనే యూటర్న్ తీసుకొని మాట మార్చిండు. అయితే మనం ఒక్కటే అంటున్నాం, మూడోసారి ఈ దేశ రాజకీయ చరిత్రలో మూడు సార్లు ఒక ప్రధానిని గెలిపిస్తే అది నెహ్రూ తర్వాత మోడీ గారే. అంటే భారతదేశ సమస్యలు అణువణువున తెలిసిన రాజకీయ నాయకుడిగా మోడీ గారికి అత్యంత అనుభవం ఉంటుంది. దానికంటే ముందుగా పాకిస్తాన్ అనే శత్రు దేశంతో భారతదేశానికి ఎలాంటి పెనుముప్పు ఉండబోతుంది భవిష్యత్తులో అనేది కూడా నరేంద్ర మోడీ గారికి తెలిసినంతగా సామాన్యులకు తెలియదు. అంతేకాదు, ఏదైతే పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఉన్నదో ఆ పాక్ ఆక్రమిత కాశ్మీర్ వల్ల భవిష్యత్ తరాలలో కూడా ఒక నిత్య అగ్నిగుండంగా ఈ భారతదేశం కాలే అవకాశం ఉన్నదని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. అది మోడీ గారికి ఇంకా బాగా అర్థమవుతుంది. కాబట్టి మూడు సార్లు మోడీ గారిని గెలిపించింది మన హిందూ ప్రజలు. ఎందుకంటే మోడీ మాత్రమే శాశ్వత పరిష్కారం పాకిస్తాన్ నుండి మనకు చూపించగలడు అని. కానీ మోడీ వ్యవహారం చూస్తుంటే, మోడీ అడుగులు చూస్తుంటే, మోడీ చర్యలు చూస్తుంటే మాత్రం అది మనకు మన ఆశల మీద ఆ ఒక నీళ్లు జల్లినట్టే అయిపోతున్నది. కాబట్టి మోడీ గారిని కేసీఆర్ గారిని ఎట్లయితే ఈ తెలంగాణ ప్రజలు నువ్వు ఎట్లెట్లా ఆమరణ నిరాహార దీక్ష ఆపేసినావని ముక్కు పిండి చెవులు పిండి ఆమరణ ఆమరణ నిరాహార దీక్ష కొనసాగించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకునేలా చేసింలో, మోడీ గారిని కూడా ఇప్పుడు భారతదేశ ప్రజలు చెవులు పిండుతాన్లు, తొడపాశం పెడతాన్లు. నువ్వు ఎందుకు యుద్ధం ఆపినవు? నిన్ను ఎవడు యుద్ధం చేయమన్నాడు? ఎందుకు యుద్ధం ఆపినవు? కాబట్టి మాకు సమస్యకు పరిష్కారం దొరికే వరకు నువ్వు యుద్ధం చేస్తావా, లేకపోతే పాక్ శత్రు దేశాన్ని అంతమొందిస్తావా, లేకపోతే పాక్ ఆక్రమిత కాశ్మీర్ని స్వాధీనం చేసుకొని ఇక సమస్యకు శాశ్వత పులి స్టాప్ పెడతావా అనేది నువ్వే చెప్పాలే అని ఈ భారతదేశ ప్రజలు ఆయన చెవులు పిండే పరిస్థితి తీసుకొచ్చిండ్రు. కాబట్టి ప్రజలారా, మనం మళ్ళీ అంటాను, అవును వంద శాతం ఇప్పుడు డెబ్బై మంది సామాన్యులు, యాభై మంది ఓ ఇరవై మంది జవానులు, ఏ డెబ్బై మంది అమరు లైన్లు మన దేశం కోసం త్యాగం వాళ్ళ ప్రాణాలను అర్పించిండ్లు. ఇంకా పాకిస్తాన్ తోటి శాశ్వత పరిష్కారం కోసం అనేక మంది యువకులు కూడా పాకిస్తాన్ తోటి కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. మేమే నీకు ప్రోత్సహిస్తున్నాం, మాకు శాశ్వత పరిష్కారం కావాలి, మా భవిష్యత్ తరాలు, మేము పోతే పోయినాం, మా భవిష్యత్ తరాలకైనా ఈ పాకిస్తాన్ ఉగ్రవాదులతోటి మాకు లొల్లి ఉండద్దని మేమే నిన్ను ప్రోత్సహిస్తున్నాం, మేమే మీ వెన్నంటి ఉంటున్నాం. కుల మత రాజకీయాలకు ఎలాంటి తావు లేకుండా వన్ సైడ్గా మోడీ గారికి సపోర్ట్ చేస్తున్నాం. కానీ నువ్వెందుకు చేతులు ఎత్తేసినావు అనేది ఈరోజు ఈ భారతదేశ ప్రజలకు చెప్పవలసిన అవసరం ఉన్నదనేది మోడీ గారిని మనమందరం ప్రశ్నించాలి. కాబట్టి ఈ ఉత్తుత్తి యుద్ధాలు, ఈ తూతుంబరి యుద్ధాలతోటి భారతదేశానికి ఒరిగింది ఏం లేదు. పోయిన ప్రాణాలు పోయినాయి, జరిగిన ఆస్తి నష్టం జరిగింది. ఇప్పటికైనా మీరు నిబద్ధతతోటి నిజాయితీతోటి భారతదేశానికి మేలు గనక చేయకపోతే మోడీ గారు మీరు శాశ్వతంగా ఈ భారతదేశంలో ఒక ద్రోహిగా మిగిలిపోతారనేది అయితే.